మిత్రులకి నమస్కారం. శ్రీముఖలింగం ఊరు పేరే అదండి. ఈ ఊరిలో ఉండే శివుడు ముఖం ఆకారంలో ఉంటాడు. ఈ ఆలయం రెండు వేల సంవత్సరాల పూర్వం నిర్మించారు. ఈ ఆలయంలో ఉండే శిల్పకళ ఎంతో అందంగా ఉంటుంది. ఈ ఆలయానికి దగ్గరలోనే చంద్రుడు ప్రతిష్ఠించిన సోమేశ్వర ఆలయం, బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన భీమేశ్వరుని ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ మూడు ఆలయాలు ఎర్రరాతి శిల్పాలతో కళింగ శైలి నిర్మాణంలో ఎంతో అందంగా ఉన్నాయి. ఈ మూడు పురాతన ఆలయాలు భారత ప్రభుత్వం పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలోనే ఉన్నాయి. ఈ రోజు మనం ఈ వీడియోలో ఈ మూడు ఆలయాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం రండి. విషయంలోనికి వెళితే ముందుగా మనం ప్రధాన ఆలయమైన శ్రీముఖలింగేశ్వరుడు లేదా మధుకేశుని ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని నాలుగవ శతాబ్దంలో నిర్మించారని చెబుతారు. ఈ ఆలయ చరిత్రలోనికి వెళితే పూర్వకాలంలో శాపం వల్ల గిరిజనులుగా జన్మించిన గంధర్వుల వల్ల ఈ మహాశివుడు మధుక వృక్షంలో ముఖం ఆకారంలో ప్రత్యక్షమయ్యాడని చెబుతారు. అప్పటి నుండి అక్కడ నివసించే గిరిజనుల కోసం మహాశివుడు అక్కడే ఉండిపోయాడు. ఇకపోతే శివుడు మధుక వృక్షంలో ప్రత్యక్షం అవడం వలన మధుకేశ్వరుడుగాను, ఆ ప్రత్యక్షమైన శివలింగం ముఖం ఆకారంలో ఉండటం వల్ల ముఖలింగేశ్వరుడుగాను రెండు పేర్లతోనూ ఆయన్ని పూజిస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ఆలయాలను తూర్పు గంగా చోళరాజుల కాలంలో నిర్మించారు. ఈ ప్రాంతాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఇప్పుడు మనం ప్రధాన ఆలయాన్ని చూద్దాం. ఈ ఆలయం ఎత్తైన ధ్వజస్తంభంతో టీవీగా కూర్చున్న నందీశ్వరుడు కనిపిస్తాడు. ముందుగా మనం ఆయన పర్మిషన్ తీసుకుంటే ఆయన మనకి ఆలయం లోపలికి దారి చూపిస్తున్నట్లుగా ఉంటుంది. ఆలయం లోపలికి వెళ్లే ద్వారం ఎంతో అందంగా చెక్కి ఉంటుంది. అది దాటి లోపలికి వెళితే ప్రదక్షిణ మార్గంలో ముందుగా వినాయకుడు కనిపిస్తారు. ఆయనకు ఒక నమస్కారం చేసుకుని ప్రధాన ఆలయం చుట్టూతా ఇంద్రుడు, కుబేరుడు, అగ్ని, యముడు, వరుణుడు ఇలా అష్ట దిక్పాలకులు ప్రతిష్ఠించిన శివలింగాలు కనిపిస్తాయి. ఆ శివలింగాలకి మనం స్వయంగా పూజలు చేసుకోవచ్చు. ఈ ఆలయంలోనే శ్రీముఖలింగేశ్వరంతో పాటుగా varahi అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ ఆలయంలోనే చండీశ్వరుడు, కుమారస్వామి ఇలా శివుని పరివారం మొత్తం ఉన్నారు. ఈ ప్రధాన ఆలయంలో వెంకటేశ్వర స్వామి నిలువైన అందమైన విగ్రహం కనిపిస్తుంది. ఆ తరువాత గర్భగుడిలో ఉండే శ్రీముఖలింగేశ్వరుని దర్శించుకోవాలి. ఈ ప్రధాన ఆలయంలో విగ్రహం వెనుక వైపున వందల ఏళ్ల నాటి ఒక మట్టి గోళం ఒకటి ఉన్నది. పూర్వకాలంలో కుమ్మరి భక్తుడు ఒకరు సంతానం కోసం శ్రీముఖలింగేశ్వరుని ప్రార్థిస్తే సంతానం కలగడంతో ఒక మట్టి గోళాన్ని తెచ్చి స్వామికి ఇచ్చాడట. గర్భగుడిలో ఉండే ఈ గోళాన్ని పురోహితులు అడిగితే చూపిస్తారు చూడండి. ఈ ఆలయాన్ని పెళ్లి కాని వారు, సంతానం కావాలనుకునేవారు ఎక్కువగా సందర్శిస్తారు. ఇకపోతే ఈ ఆలయంలో ఉండే స్వామి వెండు తొడుగుతో అలంకరించి ఉంటాడు. స్వామి ముఖం దర్శించుకోవాలనుకుంటే ప్రతిరోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగే అభిషేక సమయంలో నిజ రూపాన్ని దర్శించుకోవచ్చు.
ప్రతిరోజు ఈ ఆలయంలో దర్శనానికి ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచే ఉంటుంది. శివరాత్రి, కార్తీక మాసాల్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మిగిలిన సమయాల్లో అయితే ఈ ఆలయం ఖాళీగానే ఉంటుంది. ఈ ఆలయానికి వచ్చే భక్తులు కోరికలు తీరితే తలనీలాలు సమర్పిస్తామని కూడా మొక్కుకుంటారు. వంశధారా నది సమీపంలో ఉండే ఈ ఆలయంలో శివరాత్రి రోజున శ్రీముఖలింగేశ్వరునికి, వారాహి అమ్మవార్లకు చక్ర స్నానాన్ని ఘనంగా చేస్తారు. ఆ సమయంలో ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల నుండి లక్షలాదిగా భక్తులు వస్తారు. ప్రతిరోజు ఉదయం వారాహి అమ్మవారికి కుంకుమ పూజలు చేస్తారు. ఇప్పుడు మనం బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన నాలుగో శతాబ్దంలో నిర్మించిన భీమేశ్వర ఆలయాన్ని చూద్దాం రండి. ఈ ఆలయం శ్రీముఖలింగేశ్వరుని ఆలయానికి దగ్గరలోనే ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ఆలయంలో ఎలాంటి పూజలు జరగట్లేదు. శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయంలో ఒకప్పుడు తవ్వకాల్లో బయటపడిన జైనులు, బౌద్ధులు, బ్రహ్మదేవుడు, నందీశ్వరుడు ఇలా ఎన్నో శిల్పాలను భద్రపరిచారు. ఇప్పుడు మనం చివరిగా చంద్రుడిచే ప్రతిష్ఠించిన సోమేశ్వర ఆలయాన్ని చూద్దాం రండి. ఈ ఆలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయం శ్రీముఖలింగం గ్రామం ఎంట్రన్స్ లోనే ఉంటుంది. ఈ ఆలయంలో గర్భాలయంలో ఉండే సోమేశ్వరునికి పురోహితుల సహాయంతో మనం స్వయంగా అభిషేకాన్ని చేసుకోవచ్చు. ఈ ఆలయ గోడలపైన ఉండే పార్వతీ పరమేశ్వరులు, సూర్యనారాయణుడు, అమ్మవారు, దక్షిణామూర్తి, లక్ష్మీదేవి వంటి దేవతామూర్తుల విగ్రహాలు అరుణాచల ఆలయంలో ఉండే విగ్రహాలను పోలి ఉంటాయని చెబుతున్నారు. ఈ ఆలయానికి ఎక్కువగా చర్మ సంబంధిత రోగాలతోనూ అనారోగ్య సమస్యలతో ఉన్నవారు సోమేశ్వరునికి తైలాభిషేకాన్ని చేస్తారు. భక్తుల కోరికలు తీర్చే ఈ శ్రీముఖలింగేశ్వరుని ఆలయంతో పాటుగా మిగిలిన ఆలయాలను కూడా తప్పకుండా సందర్శించండి. ఇప్పుడు మనం ఈ ఆలయాలకు ఎలా వెళ్లాలో చూద్దాం రండి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని srikakulam నికి నలభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ట్రైన్లో రావాలనుకుంటే srikakulam వరకు ట్రైన్ సౌకర్యం ఉంటుంది. srikakulam నుండి బస్సులు, క్యాబ్లు అందుబాటులోనే ఉంటాయి. క్యాబ్ అయితే పదిహేను వందల నుండి రెండు వేల వరకు ఛార్జ్ చేస్తారు. బస్సులో రావాలనుకుంటే srikakulam నుండి బస్సులో వస్తే మనం దర్శనం తర్వాత మళ్ళీ తిరిగి అదే బస్సులో వచ్చేయవచ్చు. విమానంలో రావాలనుకునేవారు ముందుగా వైజాగ్కి విమానంలో వచ్చి అక్కడ నుండి నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉండే శ్రీముఖలింగానికి చేరుకోవాలి. ఎంతో ఘనమైన ఆలయ చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ సందర్శించుకోవాలి. ఈ ఆలయానికి సంబంధించిన ఏదైనా సమాచారం కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం. Thank you.